అపర్ణ తీసుకున్న నిర్ణయం ప్రకారం రాజును ఇంట్లో నుంచి బయటికి పంపేస్తారని సుభాష్ ఒక నిర్ణయం తీసుకొని ఆ బాబుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు ఇంట్లో నుంచి. అప్పుడు ఇంకా రాజు అయితే సుభాష్ కార్కి అడ్డును తిరిగి, నాన్న నా కొడుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నా కొడుకు ఇక అనామకుడిలాగా బయటికి వెళ్ళగొడుతూ ఉంటే ఒక ప్రేక్షకుల్లో నేను చూస్తూ ఉండలేను అని చెప్పేసి అంటూ ఉంటాడు సుభాష్. అంతలోనే కావ్య అయితే దొంగచాటుగా వచ్చి ఇక ఈ తండ్రి కొడుకులు మాట్లాడుకునేది వింటూ ఉంటుంది. ఇంకా అక్కడ సుభాష్ అయితే నువ్వు అలా బయటికి వెళ్తూ ఉంటే ఒంటరిగా నేను చూస్తూ ఉండలేనురా అని చెప్పేసి అంటూ ఉంటాడు సుభాష్. అప్పుడు అక్కడ ఉన్న రాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, నాన్న ఇక నిజం బయట పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఇంకా ఏం మాట్లాడలేక బయటికి వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాను ఒంటరిగా అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలు విన్నా కావ్య అయితే ఇంకా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు అలా వెళ్తూ ఉంటే ఒంటరిగా నేను చూస్తూ ఊరుకోను, ఆ నిజమేంటో ఇంకా బయట పెట్టి తీరుతాను, నువ్వు బయట పెట్టకపోయినా పర్వాలేదు, నేను బయట పెట్టాల్సి వస్తుంది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు సుభాష్. ఇంకా నువ్వు చెప్పకుండా ఎన్ని రోజులు దాచిపెట్టావు, కానీ ఇంకా నేను దాచిపెట్టదలుచుకోలేదు, నువ్వు బయట పెట్టకపోయినా ఆ నిజాన్ని నేను బయట పెట్టదలుచుకున్నాను, ఇంకా నేను ఖచ్చితంగా బయట చెప్పి తీరుతాను, నా కొడుకుని అలా ఒంటరి వాడిని చేస్తుంటే నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటాడు సుభాష్. సుభాష్ ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా దూరం నుంచి వింటున్న కావ్య మాత్రం షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా రాజు కూడా అంతే, ఇంకా నేను నిజం బయట పెడతాను అనగానే అలాగే చూస్తూ ఉండిపోతాడు వాళ్ళ నాన్న వైపు. ఇంకా కావ్య చెప్పనవసరం లేదు, అదేంటి అంటే మా మామగారు అయిన సుభాష్కి కూడా మొత్తం తెలుసా ఏంటి, ఇంకేదైనా విషయం ఉందా, అసలు నిజమేంటి, అసలు ఎందుకు చెప్పట్లేడు రాజు ఈ విషయంలో, బాబు విషయంలో నా దగ్గర అన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండిపోతుంది కావ్య. ఇంకా రాజు మాత్రం అలాగే చూస్తూ ఉండిపోతాడు ఏం మాట్లాడకుండా. కావ్య మాత్రం ఈ తల్లి కొడుకులు తండ్రి కొడుకులు ఏం మాట్లాడుకుంటున్నారు అనేదే దూరం నుంచి అలాగే చూస్తూ ఉండిపోతుంది. మరి ఇంకా సుభాష్ ఇంట్లో నిజం చెప్పేస్తాడా, అసలు ఆ బాబు ఎవరికి పుట్టాడు, నిజంగా వెన్నెలకు పుట్టాడు అని చెప్పేసి అన్నారు కదా, మరి వెన్నెల కొడుకేనా లేదంటే ఇంకేదైనా నిజం ఉందా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.